ఇవాళ సాధకులందరికీ ఉపయోగపడే లేదా సామాన్య ప్రజలకు కూడా ఉపయోగపడే ఒక అద్భుత తిలక ప్రకరణాన్ని చెబుతున్నాను. ఈ తిలకాన్ని తయారు చేసే విధానాన్ని చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఈ తిలకం పేరు భైరవ తిలకం అని అంటారు. భైరవుడనగా శివుని ఉగ్రతత్వ స్వరూపం. భయాన్ని జయించాలంటే భైరవుని శరణు పొందాల్సిందే. భైరవుని తిలకం ధరించిన వారికి దృష్టి దోషం, నిశాచార బాధలు, గ్రహ బలహీనతలు తగ్గిపోతాయనే విషయాన్ని గ్రహించండి. ఈ తిలకం ఒక తాంత్రిక రహస్య బిందువు. శక్తిని ఆకర్షించే తలపై బిందువుగా పనిచేస్తున్న విషయాన్ని గ్రహించండి సాధకులారా. అయితే పాదరసం కలిపే కొన్ని చేస్తారు. కాకపోతే పాదరసం అందరూ చేయలేరు కనుక అందరికీ సులభం కాదు ఈ తయారీ పద్ధతి. అందరికీ సులభమైన పద్ధతి ఒకటి. ఇక్కడ పాదరసం లేకుండా సురక్షితంగా తయారు చేసుకునే విధానము, సరళమైన విధానాన్ని మీకు ఈ వీడియో రూపంలో అందిస్తున్నాను. సావధానంగా అవసరమైన చేసుకోండి. కావాల్సిన పదార్థాలు: చిట్టగొంగడి ఆకుల బూడిద, అంటే గుంటగలగర ఆకు అని అర్థం. ఈ ఆకును బాగా ఎండబెట్టి నిప్పుల్లో కాల్చి తీసిన బూడిద. ఇది శ్మశానానికి సంకేతం గుర్తుంచుకోండి. కర్పూరం బూడిద, కర్పూరాన్ని కాలిస్తే వచ్చే బూడిద, ఇది శాంతికి చిహ్నం. తులసి ఆకులు ప్లస్ బిల్వ ఆకులు ఒక్కొక్క 10 10 ఆకులు 6 ఎండబెట్టి బిల్వ ఆకులు మెత్తగా నూరి పొడి చేయాలి. ఇది శివతత్వానికి ప్రతీక. తులసి ఆకులు ప్లస్ బిల్వ ఆకులు రెండింటిని 6 ఆకులు కావచ్చు, 2 పిడికిళ్ళు కావచ్చు, ఎండబెట్టి బాగా మెత్తగా దంచి పొడి చేసుకోండి. రాక్ట పువ్వు బూడిద. రాక్ట పువ్వు అంటే చాలామంది రసంలో వేసుకుంటారు. దీన్ని రాతి పువ్వు అంటారు. సంస్కృతంలో శైలేయము అని పిలుస్తారు. ఇకపోతే రాతి పువ్వు దొరకని వారికి దస్తూరి వాడండి. దస్తూరి అంటే గుర్తుపెట్టుకోండి, ఉమ్మెత్త పూలని గుర్తుపెట్టుకోండి. వీటిని కూడా బాగా ఎండబెట్టి నిప్పుల్లో కాల్చి బూడిద చేసుకోండి. ఇది భైరవ శక్తి కోసం. కుంకుమ పువ్వు, స్వచ్ఛమైన గంధము వాసన ఉన్న కుంకుమ పువ్వు, మంచి వాసన వచ్చే కుంకుమ పువ్వుని ఒక చిటికెడు కావచ్చు, మీకు శక్తి కొలది. ఇది తిలకానికి శక్తి చైతన్యం చేస్తుందనే విషయాన్ని గ్రహించండి. ఈ తిలకంలో మీరు ఎన్ని మూలికలు కలిపినా ఖచ్చితంగా కుంకుమ పువ్వు అనేది ఖచ్చితంగా కలపాల్సిందే. కుంకుమ పువ్వును కూడా పొడి చేసుకోండి బాగా. మిశ్రమాన్ని మొత్తం శుద్ధం చేసుకున్న తర్వాత తులసి రసం లేదా నిమ్మరసం, ఈ రెండు రసాల్లో ఏదో ఒక దాన్ని తీసుకుని మిగతా పదార్థాలన్నీ కలిపి ద్రవంగా ఉపయోగించాలనే విషయాన్ని గుర్తుంచుకోండి. అంటే ఉపయోగించేటప్పుడు మీకు తిలకంగా ద్రవంగా ఉండాలి. తయారీ విధానాన్ని చెబుతున్నాను. ఈ అన్ని పదార్థం శుభ్రంగా ఒక గిన్నెలో వేసుకుని, ఉదాహరణకు చిట్టగొంగడ పొడి బూడిద అంటే గుంటగల రాకు బూడిద 3 చెంచాలు, కర్పూర బూడిద 1 చెంచా, తులసి బిల్వ పొడి రెండు కలిపి ఒక చెంచా, రాతి పువ్వు బూడిద లేదా రాతి పువ్వు దొరకని వాళ్ళకి ఉమ్మెత్త పువ్వుల బూడిద ఒక చెంచా, కుంకుమ అర్ధ చెంచా, అదే కుంకుమ పువ్వు, ఆ కుంకుమ పువ్వుతో మీరు తయారు చేసిన పొడి ఒక అర్ధ చెంచా. ఇప్పుడు తులసి రసం లేదా నిమ్మరసం తగినంత పోసి చక్కగా కలపాలి. అంటే మీరు రోజు తిలకం ధరించేంత మృదువుగా ఉండాలనే విషయం గమనించండి. ఈ కలిపిన మిశ్రమం ఒక్క మెత్తని నలుపటి ముద్దలా తయారవుతుంది. వేలితో తలపై రాయగలిగేంత విధంగా ఉండాలనే విషయాన్ని గ్రహించండి. మీరు ఆ ముద్దని అలా గట్టిగా పట్టుకొని కుంకుమలా పెట్టుకోగలిగే స్థితి రావాలి. అంటే అంత మృదువుగా ఉండాలని అర్థం. ఇక్కడిచ్చే మంత్రంతో మంత్ర ప్రాణప్రతిష్ఠ చేయండి. మీరు ఇదంతా తయారు చేసుకున్న తర్వాత ఇక్కడ ఇచ్చే మంత్రంతో ప్రాణప్రతిష్ఠ చేయండి. ఈ తిలకానికి శక్తివంతం చేయాలంటే ఇక్కడ మేము ఇచ్చే మంత్రాన్ని 108 సార్లు జపించాలనే విషయాన్ని గుర్తుంచుకోండి. మంత్రం చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఓం హ్రీం వటుక భైరవాయ నమః. ఈ మంత్రంతో 108 సార్లు జపించందే ఈ తిలకం వాడుకోవడానికి పనికిరాదు, గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఈ తిలక ముద్దను గర్భపాత్రలో ఉంచి దీపాన్ని చూపిస్తూ ఈ జపం చేయాలి. ఏదైనా ఒక మీరు కుంకుమ భరణి లాంటిది ఏదైనా ఒక గర్భపాత్ర అంటే ఒక లోపల పెట్టుకోమని, భరణి లాంటి దాంట్లో పెట్టమని, దాన్ని దీపం చూపిస్తూ ఈ జపం చేయాలి. తూర్పుముఖంగా కూర్చొని ధరించే విధానం: తిలకం భురుమధ్యంలో మధ్య రెండు కన్నురబ్బల మధ్య ధరించాలి. ఈ తిలకాన్ని రాస్తున్నప్పుడు మంత్రాన్ని మౌనంగా 3 సార్లు జపించాలి. స్నానం తర్వాత మాత్రమే ధరించాలనే విషయాన్ని గుర్తుంచుకోండి. మొదటిసారి ధరించాల్సిన ఉత్తమ సమయం శనివారం, అష్టమి రాత్రి లేదా కాలభైరవ జయంతి. ఈ 3 రోజుల్లో ఎప్పుడైనా మీరు ధరించవచ్చు. ఈ తిలకం ధరించడం వల్ల సాధకుల్లో కలిగే మార్పులు, సామాన్యుల్లో ఉండే మార్పులు ఏం జరుగుద్ది ఈ తిలకం వల్ల సాధకులకు కావచ్చు, సామాన్య ప్రజలకు కావచ్చు, ఇక్కడ వివరిస్తాను వినండి. ముందుగా ఈ తిలకాన్ని ధరించే వల్ల లాభాలు ఏంటంటే దృష్టి దోష నివారణ, భయ నివారణ, శరీర రక్షణ కవచంగా పనిచేస్తుంది, రహస్య మంత్ర సాధనకు ఉపయుక్తం అవుతుంది, అత్యంత గొప్పగా భైరవుడు అనుగ్రహం కలిగిస్తుంది. గుర్తుంచుకోండి సాధకులారా. ఈ తిలకం ఎవరికైనా ఇవ్వాలంటే శుద్ధి చేసిన తర్వాత మాత్రం ఇవ్వాలి. ఆ శుద్ధి చేయాలంటే మీరు తయారు చేసిన పౌడర్లు కావచ్చు, అన్నీ కలిపి ముద్ద మిశ్రమాన్ని 1108 సార్లు పైన చెప్పిన మంత్రాన్ని ఎవరికన్నా ఇవ్వాలంటే పైన చెప్పిన మంత్రాన్ని 1108 సార్లు జపించి శుద్ధి చేసి ఇవ్వాలి, గుర్తుంచుకోండి. ఇకపోతే గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు దీన్ని ధరించరాదు. ఒక్కరికి తయారు చేసే తిలకం మరొకరికి ఉపయోగపడదు, ఉపయోగించరాదు. నీకోసం తయారు చేసుకుంది నీకు మాత్రమే పనిచేస్తుంది. నీవు తయారు చేసి వేరే వాళ్ళకి ఇద్దామంటే అది పని చెయ్యదు, గుర్తుపెట్టుకోని ఆయన. ఈ తిలకం ధరించే ముందు తల తడిగా ఉండకూడదు. తల బాగా ఆరిపోయిన తర్వాత మాత్రమే ధరించాలి. తల స్నానం చేసేవాళ్ళు లేదా చెమటతో అయినా సరే ఆరిన తర్వాత మాత్రమే ధరించాలి. ఇకపోతే చాలామంది ఋషులు ఈ క్రియని వాడుకుని, కాకపోతే అందులో వాళ్ళకి పాదరస భస్మాన్ని వాడేవాళ్ళు. కానీ ఆ పాదరస భస్మం ఈ రోజుల్లో అందరూ వాడకూడదు కనుక సర్వసామాన్య జనాలకి ఉపయోగించే అత్యంత గోప్య శక్తిని ప్రసాదించే మూలికల్ని ఇక్కడ చెప్పున్నాము.
ఈ విధంగా పాదరసం లేకుండా కూడా భైరవ తిలకం శక్తివంతంగా తయారు చేయవచ్చు, గుర్తుపెట్టుకోండి. శుద్ధమైన పదార్థాలు, శ్రద్ధతో చేసిన మంత్ర ప్రతిష్ట, సరైన సమయంలో ధారణ, ఇవే ఈ తిలకాన్ని ఒక తాంత్రిక రక్షణ చిహ్నంగా మలుస్తాయనే విషయాన్ని గుర్తుంచుకోండి సాధకులారా. ఈ తిలకాన్ని మీరు తయారు చేసి ధర్మపరంగా ఇతరులకు అందించవచ్చు, కానీ ఆత్మ విశ్వాసం, నియమం తప్పనిసరి, గుర్తుంచుకోండి. ఇదంతా కూడా మేము ఈ విధానాన్ని మొత్తం కూడా డిస్క్రిప్షన్లో పెడతాం. మీరు ఎవరికైనా ఈ వీడియోలో అర్థం కాని వ్యక్తులు ఎవరైనా ఉంటే చూసుకోండి, ఇది చూసుకొని నీట్గా పెట్టుకోండి. ఇక్కడ కొన్ని మూలికలు చెప్పుంటాను, మళ్ళా మళ్ళా వీడియోలో చెప్తున్నాం మూలికల్ని. చిట్ట గొంగడి ఆకులు బూడిదనంగానే మీరు భయపడాల్సిన అవసరం లేదు. గుంటగలగర మన పల్లెటూరులో చాలామంది పొలాల్లో ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా కర్పూర బూడిద, రక్త పువ్వు అంటే రాతి పువ్వు అని అర్థం. దస్తూరి, అది లేకపోతే దస్తూరి పుష్పాన్ని వాడమంటే ఉమ్మెత్త పువ్వు, అది ఏ ఉమ్మెత్త చెట్టు అయినా పర్వాలేదు, నల్లదా తెల్లదా కాదు, ఏదైనా ఉమ్మెత్త పువ్వే, గుర్తుపెట్టు. మీకు అర్థం కాని ఏమైనా ఉంటే ఇక్కడ ఇస్తాను, ఆల్రెడీ వీడియోలో చెప్పున్నాను. వీడియోను పూర్తిగా వినడం నేర్చుకున్నప్పుడు మీరు ఎటువంటి మిస్టేక్ లేకుండా ఈ తెలుసుకోగలరు. ఇది అత్యంత గోప్యమైన తిలక ప్రకరణం కనుక అందరూ కూడా సావధానంగా వినండి, విని చేసుకోండి. ఇది చేసుకున్న తర్వాత మీకు మాత్రమే వాడుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.